ఈరోజు టీఆర్పీ పార్టీ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో కుమ్మరి, చాకలి కుల వృత్తులు చేసే వారిని కలిసి వారి యొక్క బాగోగులు తెలుసుకొని ప్రభుత్వం నుండి వచ్చే పథకాల గురించి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారి యొక్క బాధలు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా టీఆర్పీ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతూ, టీఆర్పీ పార్టీ అధికారంలోకి వస్తే కుల వృత్తులు చేసే బీసీలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని, సులభంగా లోన్లు మంజూరు చేస్తామని, ఈ దొరల ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయని, వచ్చే 2028లో బీసీ ముఖ్యమంత్రిగా తీన్మార్ మల్లన్నను ప్రజలు ఎన్నుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో యూసుఫ్, రజనీకుమార్, జగదీశ్వర్, కుమ్మరి నర్సింలు, షేనా బేగం, రామయ్య, మల్లమ్మ, చాకలి మానెమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు చెప్తున్నామంటే మన బీసీల ముఖ్యమంత్రి కావాలి మనం. ఇప్పుడు మీ దాంట్లో మనం రాజకీయ విషయమా? మీ దాంట్లో ఏమైనా సర్పంచ్ అయ్యారా, ఎంపీటీసీ అయ్యారా, మున్సిపాలిటీకి వస్తే ఏమన్నా మున్సిపల్ చైర్మన్ ఏమైనా ఉన్నారా, లేకపోతే కౌన్సిలర్ అయ్యారా?
ఇంకా రాదని
మనం లేరా? మనం ఎవరు లేరా? ఇది బీసీల పార్టీ అన్నమాట. ఇలా ముదిరాజులు, యాదవ్స్, మంగళులు, సాకలు, కుమ్మరోళ్ళు, ఈ మైనార్టీలు అందరూ వస్తారన్నమాట మనకు బీసీలలో. మన పార్టీ అన్నమాట ఇది. మంచిదా? ఫోటో తీసుకుందామా? మరి ఏంటంటే తెలంగాణ రాజ్యాధికార పార్టీ తీన్మార్ మల్లన్న తెలుసు, తీన్మార్ మల్లన్న పార్టీ అనమాట మాది. అదే మన ఇప్పుడు బీసీల పార్టీ అన్నమాట ఇది.
మరి ఇప్పుడు కులమనే లోన్ ఇస్తారా?
అదే మన అధికారం వస్తే ఖచ్చితంగా ఇస్తాం. ఈ రోజు రెడ్డిలు వెలమలు చేశారు. మనం ఇప్పుడు బీసీలు ముఖ్యమంత్రి అయితే ఇప్పుడు మనం ఇప్పుడు వడ్డించే వంటలు అసలు అన్నం పెడతాం మనం. అట్లా అన్నమాట. మన బీసీ పార్టీ వస్తే ఖచ్చితంగా మీకు ఎకరాకు మన ఇప్పుడు భూమి, ఇప్పుడు చాలా మంది ఏమున్నా రెడ్డిల దగ్గర 100 ఎకరా భూమి ఉన్నది, వేరే మంది రెడ్డిల దగ్గర. మనకేముంది, ఎకరా 2 ఎకరాలు ఉంటే కూడా మన అదే గుంజుకొని ఇస్తాం మరి మీకు.
మరి వాళ్ళ ప్యాకెట్ గురించి మాకు లేని వాళ్ళకి ఇస్తారా?
అదే మా ప్రభుత్వం వస్తే ఇస్తామంటున్నారు.
ప్రభుత్వం వస్తే ఇస్తాం మీకు, గుంజుకొని ఇస్తాం మేము. 100 ఎకరాల భూమి ఉన్నది. ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాల భూమి?
మాకేం ఉంది. మొత్తం లేని వాళ్ళు కూడా ఉన్నారు.
అదే మీకు గవర్నమెంట్ వచ్చే పథకాలు మన బీసీ ముఖ్యమంత్రి అయితే బీసీ మన టీఆర్పీ రాజ్యాధికారం మన పార్టీ ఇచ్చిందనుకో, ఖచ్చితంగా మీకు బీసీగా లోన్లు మీకు ఇస్తారు ఖచ్చితంగా. అట్లా.
ఓటు అడుగుతూ ఆడు.
మన బీసీ పార్టీకి ఓటేయాలి, టీఆర్పీ పార్టీకి వేయాలి. 2028లో మనం బీసీ ముఖ్యమంత్రి గెలిపించుకున్నాం అనుకో, మనకు మంచి మంచి అవకాశాలు వస్తాయి మనకు అట్లా.
మా కొడుకులు కూడా ఇదే పని చేస్తారు.
ఇంకా అక్కడ ఉన్నాయా? అక్కడ ఉన్నాయి కదా ఇంకా?
మొత్తం కుమ్మరి ఉన్నాయి కానీ అన్ని కొనుక్కొచ్చి అమ్ముతారు.
మన బీసీల పార్టీ ఉంటుంది చూడండి.
మీరు చేసి అమ్ముతారా? మీరు చేసి అమ్ముతారా మీరు?
మేము చేసి అమ్ముతాం.
అట్లా.
మాకు పని చేస్తాం, పని చేసిన వాళ్ళకు, కుల నాయకం చేసిన వాళ్ళకి ఇస్తామని అన్నారు.
వాళ్ళు చేయకపోతున్నారు, వాళ్ళు కానీ అమ్ముతున్నారు వాళ్ళు.
ఆ.
కుండలు చేసే వాళ్ళకి రాలేదు, కుండలు చేయని వాళ్ళకు వచ్చింది.
ఉమ్.
మేము తప్పు తక్కున్నాం. అది టైం వచ్చినప్పుడు అడిగితే వస్తుందని ఇక మేము తప్పు తక్కున్నాం.
సరే.
మాకు లోన్లు ఇవ్వలేదు ఏమి.
ఏమి ఇవ్వలేదా? లోన్లు గిన్లు ఏమి ఇవ్వలేదా?
లేని వాళ్ళకు పిల్లోను లక్ష లక్షలు ఇచ్చారు.
పింఛను వస్తుందా?
వాళ్ళదే.
ఇలా ఇలా.
మరి నువ్వు దూరంలో పడుతుంది పెద్ద మనిషి.
డబల్ స్టేషన్.
రైట్.